కవయిత్రి మొల్లమాంబ జీవితం ఎందరికో ఆదర్శమని మొల్లమాంబ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు మామిడి రామారావు అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలో రంగా థియేటర్ చౌరస్తాలో మొల్లమాంబ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. 15వ శతాబ్దంలోనే రామాయణాన్ని తెలుగు అనువాదం చేసిన మొదటి మహిళ మొల్లమాంబ అని గుర్తు చేశారు. మొల్లమాంబ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రానివ్వాలని కోరారు. కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో త్వరలోనే మొల్లమాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని తెలిపారు.
జై మొల్లమాంబ, జై కుమారి, జై కుమారి, జై కుమారి. ఒక మొల్ల రామాయణాన్ని తెలుగులో రచించడం, ఎన్నో అవమానాలు గురైనా కూడా వారు తెలుగులో రచించి ఈరోజు మనకు సులభంగా రామాయణం అర్థమయ్యేలాగా తెలుగు వాళ్ళందరికీ కూడా చేయడం, ఆ కవయిత్రి మొల్లమాంబ కుమ్మరి కులంలో పుట్టడం మా కులం బంధువులందరికీ కూడా గర్వకారణంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మామూలుగా మహిళలు మిగతా రంగాల్లో రాణించడం వేరును, ఒక నవల కవయిత్రిగా రచయిత్రిగా రాణించడం వేరు. కాబట్టి ఆ రోజుల్లో ఆ విధంగా రాణించడం, వారికి సహకరించిన వాళ్ళు వారందరికీ కూడా ఈ వేదిక తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కులంలో మిగతా మహిళలందరూ కూడా మొల్లమాంబను ఆదర్శంగా తీసుకొని మరి అందరూ కూడా వివిధ రంగాల్లో రాణించాలని కోరుకుంటూ, ఇదే వేదిక నుంచి మేము మొల్లమాంబ విగ్రహం కోదాడపట్నంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కుల బంధువులందరూ పెద్దలందరూ అనుకుంటున్నారు. ఆ విధమైన కార్యక్రమానికి కూడా పునాది వేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.